అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అంటేనే పచ్చడి పచ్చడి ఎలా చేయాలో నేర్చుకుందాం రండి. హాయ్ ఫ్రెండ్స్, పచ్చడి చేయడానికి పొలంకి వచ్చినాం. ఐటమ్స్ ఏమేమి కావాలో చూ- రండి. మామిడికాయ, చక్కెర, చింతపండు, ఉప్పు, వేప పువ్వు. ముందుగా ఒక ముంత తీసుకుందాం. ముందుగా మామిడాకులు కట్టేసుకుందాం. ముందుగా ఇందులో నీళ్ళు వేసుకుందాం ఫ్రెండ్స్.
మామిడికాయలు కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. మామిడికాయలు కోసుకుందాం ఫ్రెండ్స్.
చింతపండు పిండుకున్నాం ఫ్రెండ్స్. చింతపండు నీళ్ళు వేసుకుందాం ఫ్రెండ్స్.
మామిడికాయలు వేసుకుందాం ఫ్రెండ్స్.
వేప పువ్వు వేసుకుందాం ఫ్రెండ్స్. చక్కెర వేసుకుందాం ఫ్రెండ్స్.
కొంచెం ఉప్పు వేసుకుందాం ఫ్రెండ్స్.
కలుపుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు తాగుదాం friends super like share subscribe friends.
తాగుదాం friends like share subscribe.